క్రైస్ట్ సెంటర్డ్ ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాను. ఈరోజు మనం గోల్డెన్ ప్రిన్సిపల్ నెంబర్ 10, 10వ బంగారు సూత్రాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ప్రేమైన వార్లారా, సెలబ్రేట్ చేయడం అనేది 10వ బంగారు సూత్రం. ఒకరివి ఒకరు సెలబ్రేట్ చేయడం, ప్రాముఖ్యంగా భాగస్వామి బర్త్డే, ఇద్దరి marriage day, Valentine's day, Mother's Day, Father's Day, ఇలాంటివి సెలబ్రేట్ చేయాలి. అది చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది, ఎన్నో రకాలైన ఒత్తిడి నుంచి వారిని విడిపిస్తుంది. నేను చాలామందిని అడుగుతున్నాను, మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. ప్రాముఖ్యంగా పురుషులకు నా ప్రశ్న ఏంటో తెలుసా? నీ భార్య బర్త్డే ఎప్పుడో తెలుసా? ఎన్నో బర్త్డే? 2025లో నీ భార్యకు వచ్చే బర్త్డే ఎన్నో బర్త్డే? చాలామందికి తెలియదు ఆ విషయం. పురుషులు ఎందుకో ఆ విషయంలో చాలా పూర్గా ఉన్నట్టుగా ఒక సర్వే కూడా తేల్చింది, నాకు కూడా తెలుసు ఆ విషయం. అలా ఉండకండి, ఒకరికొకరు ఆ విధంగా సర్ప్రైజ్ సెలబ్రేషన్ అనేది జరగాలి. బర్త్డేలు, ప్రాముఖ్యంగా బర్త్డే సర్ప్రైజ్ ఉండనియండి. అందుకే ఈ యొక్క 10వ బంగారు సూత్రం సెలబ్రేట్, వేడుక చేయడం, వేడుక చేయడం. ఇంకా ఇంకా వ్యాలంటైన్స్ డే చేయండి ఎలాగైనా. అది ఎంత ఆ డేకి సంబంధించింది కాదు ఆ విషయం, సంతోషానికి సంబంధించింది, ఒత్తిడి నుంచి రిలాక్సేషన్కి సంబంధించింది. మర్చిపోకండి మీరు, ఈ 10వ బంగారు సూత్రం చాలా ప్రాముఖ్యమైనది. ఈజీగా తీసుకోకండి, ఇది చాలా ఇంపాక్ట్ చేస్తుంది. మ్యారేజ్ డే కావచ్చు, బర్త్డే అనుకోండి, ప్రాముఖ్యంగా భాగస్వామి బర్త్డే, ఇద్దరు కలిసి బయటికి వెళ్ళండి, ఆ రోజు సెలవు పెట్టండి, వేరే పనులకు తీసుకురాకండి. చాలా విషయాలు మ్యారేజ్ డే అనుకోండి, జరిగిన చాలా విషయాలు పంచుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సెలబ్రేట్ అనేది 10వ బంగారు సూత్రం. ఖచ్చితంగా దీన్ని కొనసాగించండి. God bless you. దేవుడు దీవించును గాక. ఆమేన్.